అందరికీ నమస్తే అండి. ఎన్ని కొత్త కొత్త రంగాలు వచ్చినప్పటికీ ప్రభుత్వాలకు ఒక పెద్ద సవాల్ నిరుద్యోగాన్ని అధిగమించడం, చదువుకున్న వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వడం. సంవత్సరానికి ఒక ఐదు లక్షల మంది పట్టభద్రులు అయితే డిగ్రీలో, పీజీలో, ఇంజనీరింగ్లో, డాక్టరేట్లో, ఎంబీబీఎస్లో ఏదో ఒకటి పూర్తి చేస్తాయి ఐదు లక్షల మంది. వారిలో కనీసం సగం మందికి, రెండున్నర లక్షల మందికి ప్రభుత్వం ఉపాధి అవకాశాలు చూపించగలిగితే, ఏదో ఒక రంగంలో ఉపాధి అవకాశాలు చూపించగలిగితే మిగిలిన రెండున్నర లక్షల మంది వాళ్ళ దారి వాళ్ళు వెతుక్కోగలరు. చదువుకున్న వాళ్ళందరికీ ప్రభుత్వాలు ఉద్యోగాలు చూపించక్కర్లేదు. ఎందుకంటే చదువుకున్న వాళ్ళందరూ ప్రభుత్వం మీద డిపెండ్ అవ్వరు. ఎవరి కామన్ సెన్స్, ఎవరి ఐడియాలజీ, ఎవరి ఓన్ దారులు వాళ్ళు వెతుక్కుంటారు, వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేస్తారు. కానీ చాలామంది ప్రభుత్వాల మీద డిపెండ్ అవుతారు. సో ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయినా సరే ప్రభుత్వం చదువుకున్న వాళ్ళకు ఉద్యోగాలు ఇచ్చే బాధ్యత తీసుకోవాలి. ఇప్పుడు ప్రభుత్వం ఆ ప్రయత్నాన్ని ప్రారంభించింది. కౌశలం అని ఒక కొత్త ప్రాజెక్టు స్టార్ట్ చేస్తోంది ప్రభుత్వం. ఈ దీని ఉద్దేశం ఏంటంటే చాలా సింపుల్. ఇంజనీరింగ్ కాలేజీల్లో అండ్ పీజీ కాలేజీల్లో, డిగ్రీ కాలేజీల్లో చదువుకున్న వాళ్ళ వివరాలన్నీ కూడా ఈ కౌశలం పోర్టల్లో నమోదు చేస్తారు. అంటే ఉద్యోగార్థుల వివరాలు, ఎవరెవరికైతే ఉద్యోగాలు కావాలో, డిగ్రీ పూర్తి చేసిన వాళ్ళు, ఇంజనీరింగ్ పూర్తి చేసిన వాళ్ళు, పీజీలు పూర్తి చేసిన వాళ్ళు, వాళ్ళ వివరాలతో సహా కళాశాలలో ప్రస్తుతానికి లాస్ట్ ఫైనల్ ఇయర్లో ఉన్న వాళ్ళవి కూడా అందులో నమోదు చేస్తారు. నమోదు చేసి వాళ్ళందరూ ప్రొఫైల్స్ కూడా పెడతారు. దాదాపుగా ఇరవై నాలుగు లక్షల మంది వివరాలు దానిలో ఆల్రెడీ ఉన్నాయి కౌశలం పోర్టల్లో. ఇది కొన్ని సంస్థలకు అనుసంధానం చేస్తారు. ఇప్పుడు మనకు రిలయన్స్ కానీ, టాటా కానీ, లేదా ఈ అదానీ వాళ్ళది కానీ చాలా పెద్ద పెద్ద సంస్థలు ఉన్నాయి కదా. సో వాళ్ళకి ఉద్యోగులు అవసరం అవుతారు కదా. వాళ్ళు వాళ్ళకి కావాల్సిన నైపుణ్యాలు ఎక్కడ దొరుకుతాయి? ఈ వెబ్సైట్లో లాగిన్ అయ్యి వాళ్ళకి ఏ నైపుణ్యం, ఏ స్కి ఏ ఏ స్కిల్స్ ఉన్న వాళ్ళు కావాలి అనేది దానిలో బ్రౌజ్ చేస్తే, చెక్ చేసుకుంటే ఆ నైపుణ్యం ఉన్న వాళ్ళందరి పేర్లు కూడా వాళ్ళ ప్రొఫైల్స్ అన్నీ కనిపిస్తాయి. ఈ కంపెనీల వాళ్ళకి ఆ ప్రొఫైల్స్ కనిపిస్తాయి. వాళ్ళ ప్రొఫైల్స్ చెక్ చేసి వాళ్ళ కాంటాక్ట్ అవ్వచ్చు, డై డైరెక్ట్గా కాంటాక్ట్ అవ్వచ్చు. ఇది చాలా మంచి ప్రయత్నం. ఇప్పటికే ప్రభుత్వం దాదాపుగా నాలుగు నెలల నుంచి ఈ ప్రక్రియ మొదలుపెట్టి మొదలుపెట్టి ఇరవై నాలుగు లక్షల మంది నిరుద్యోగుల డేటాను దీనిలో అనుసంధానించింది. పైగా ఒకవేళ కంపెనీలకు ఎవరికైనా వీళ్ళ ప్రొఫైల్స్ మ్యాచ్ అవ్వలేదనుకోండి, వాళ్ళకి ఏ ప్రొఫైల్ ఉన్న వాళ్ళు కావాలి, ఏ ఏ స్కిల్స్ ఉన్న వాళ్ళు కావాలి అనేది వాళ్ళు రిజిస్టర్ చేస్తే దానికి తగ్గట్టు ప్రభుత్వమే కాలేజీలకు పంపించి, ఇదిగో మీ దగ్గర ఇంజనీరింగ్ చదువుతున్న వాళ్ళకి ఈ స్కిల్స్లో ట్రైనింగ్ ఇవ్వండి అని కూడా చెప్తోంది. అలాగే డిగ్రీ చదువుకున్న వాళ్ళకు కూడా అడిషనల్గా స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ ఇవ్వడానికి కూడా రెడీ అవుతుంది.
అంటే వాళ్ళకి ఏ రంగంలో ఎంతవరకు ప్రతిభ ఉంది, ఆ ప్రతిభావంతులు ఏ ఎవరెవరికి ఎంతవరకు ఉపయోగపడుతున్నారు, ఒకవేళ వాళ్ళకి ఆ ప్రతిభ లేకపోతే వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి మరీ ఉద్యోగాలు కల్పించేలాగా ఈ ప్రాజెక్ట్ని తీసుకొచ్చారనమాట. మంచి ప్రయత్నం. ఎందుకంటే మన రాష్ట్రంలో ఈ ఇంజనీరింగ్ పూర్తయిపోయిన తర్వాత, పీజీలు పూర్తయిపోయిన తర్వాత చాలామంది ఉద్యోగాలు లేక ఏం చేయాలో తెలియక ఏదో డెలివరీ బాయ్స్ గానో, జొమాటో, స్విగ్గీ లేదంటే ఇన్స్టామార్ట్ లాంటి డెలివరీ బాయ్స్గా ఉండడం, లేదంటే ఏదో ఒక ఉద్యోగ ప్రయత్నాల్లో హైదరాబాద్ వెళ్ళిపోయి షార్ట్ టర్మ్ కోర్స్ నేర్చేసుకొని ఏదో ఒక దానిలో జాయిన్ అయిపోవడం, లేదా ఇళ్లలో ఖాళీగా ఉండడం, లేదా ప్రభుత్వ జాబుల కోసం రకరకాల ప్రయత్నాలు చేయడం, ఇలా అంటే తప్పటడుగులు కొంతమంది తప్పటడుగులు వేస్తున్నారు, కొంతమంది ఏమో వాళ్ళ ప్రొఫైలు వాళ్ళ స్కిల్స్కి మ్యాచ్ అయ్యే జాబులు లేక ఎక్కడో దగ్గర కాంప్రమైజ్ అయిపోతున్నారు అన్నమాట. సో ఇలా కాదు, ఇది కరెక్ట్ కాదు. సో వాళ్ళ నైపుణ్యానికి తగ్గట్టు ఎప్పుడైనా వాళ్ళ వాళ్ళలో ఉన్న స్కిల్స్కి తగ్గట్టు వాళ్ళు స్థిరపడ్డారు అనుకోండి, నెక్స్ట్ లెవెల్కి వెళ్తారు, అంచెలంచెలుగా ఎదుగుతారు. అలా కాకుండా వాళ్ళలో ఒక మంచి స్కి వాళ్ళలో ఉన్న స్కిల్ వేరు, వాళ్ళు చేస్తున్న ఉద్యోగం వేరు అనుకోండి, వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉండదు, ఫోకస్ పెట్టలేరు, ఏదో డబ్బుల కోసం బలవంతంగా ఉద్యోగం చేసినట్టు ఉంటుంది. వాళ్ళకి ఏది ఇంట్రెస్టో ఏది నైపుణ్యం ఉందో ఆ ఉద్యోగం రావాలి. ఆ ప్రయత్నమే ప్రభుత్వం స్టార్ట్ చేసింది. దానిలో భాగంగానే కౌశలం పోర్టల్ ఉద్దేశం అదే. సో ఆల్రెడీ అన్ని కాలేజీలకి కూడా నోటీసులు ఇచ్చింది. అన్ని కాలేజీలు కూడా దీనిలో రిజిస్టర్ చేసుకోవాలి, వాళ్ళ పిల్లల ప్రొఫైల్స్ అన్నీ కూడా మ్యా రిజిస్టర్ చేయాలి, ఎప్పటికప్పుడు అప్డేట్ అవ్వాలి. అలాగే కంపెనీలు పెట్టే నైపుణ్యాలు వివరాలన్నీ కూడా వీళ్ళు చూసి దానికి తగ్గట్టు కాలేజీల్లోనే ట్రైనింగ్ కూడా ఇవ్వాలి. వాళ్ళ డిగ్రీ లేదా ఇంజనీరింగ్ పూర్తయి పట్టాలు తీసుకొని బయటకు వచ్చేసరికి ఆ రిక్వైర్డ్ స్కిల్స్ కూడా వాళ్ళలో ఉండేలాగా ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారన్నమాట. ఇదైతే మంచి ప్రయత్నం అండి. ఎప్పటి నుంచి ప్రభుత్వం ఈ ప్రయత్నం చేయాలనే చాలామంది కోరుకుంటున్నారు. ఏపీ ప్రభుత్వం స్టార్ట్ చేసింది. దీనిలో ఇరవై నాలుగు లక్షల మంది రిజిస్టర్ కూడా అయ్యారు. సో రెండు వేల ఇరవై ఆరులో ఈ ప్రాజెక్ట్ స్టార్ట్ చేసి దాదాపుగా ఒక మూడు నాలుగు లక్షల మందికి దీని ద్వారా ఉద్యోగాలు ఇవ్వాలి అనే టార్గెట్ కూడా పెట్టుకున్నారంట. చూద్దాం ఎంతవరకు సక్సెస్ అవుద్ది అనేది. ప్రయత్నం అయితే మాత్రం మంచి ప్రయత్నం, ఖచ్చితంగా ఇది సక్సెస్ అవ్వాలని కోరుకోవచ్చు. Thank you. So content చివరి వరకు చూశారు కదా, కంటెంట్కి సంబంధం లేకుండా ఒక చిన్న ప్రమోషన్ అండి, లడ్డూపల్లెం డాట్ కామ్. సో వీళ్ళ ప్రత్యేకత ఏంటనేది మీకు ఆల్రెడీ తెలుసు. వీలైతే ఆ వెబ్సైట్ విజిట్ చేయండి, వాళ్ళ దగ్గర ఉన్న ప్రోడక్ట్స్ చూడండి, మీకు బయట ఎక్కడ దొరకని ప్రోడక్ట్స్ అనమాట. అంటే నైపుణ్యం మనం ఇప్పుడు చెప్పాం కదా, వాళ్ళు దానికి వాళ్ళ దగ్గర నైపుణ్యం లేదు కానీ ట్రైనింగ్ ఇంట్రెస్ట్ ఉంది, ఆ ఇంట్రెస్ట్కి తగ్గ తగ్గట్టు ట్రైనింగ్ తీసుకున్నారు. ఐఐఎంఆర్లో Indian Institute of Millet Research, ఆ రీసెర్చ్ సెంటర్లో ట్రైనింగ్ తీసుకున్నారు ఎలా తయారు చేయాలని. సో దాన్ని ఇంకాస్త ఇంప్రూవ్ చేసుకోవడానికి కొంత గుజరాత్ వెళ్ళి కొంత ట్రైనింగ్ తీసుకున్నారు. ఆ వాళ్ళకు ఒక ఫార్ములా రూపొందించి దానికి తగ్గట్టు వాళ్ళు ప్రోడక్ట్స్ తయారు చేయడం స్టార్ట్ చేశారు. ఇప్పుడు బాగానే ఉంది, పాజిటివ్ ఫీడ్బ్యాక్ వస్తుంది. రా అంటే బిజినెస్ పరంగా ఒక పదిహేను మంది ఇరవై మంది మహిళలు సక్సెస్ రేట్ అనమాట. సో వాళ్ళు యూనిక్ ప్రోడక్ట్ అమ్ముతారు. మీరు అంటే మిల్లెట్స్తోనూ అండ్ డ్రై ఫ్రూట్స్తోనూ నట్స్తోనూ లడ్డూలు అండ్ హాట్ స్నాక్స్ అండ్ రకరకాల పౌడర్స్, హెల్దీ పౌడర్స్ చేస్తారనమాట. పైగా తక్కువ మార్జిన్, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఫ్రీ షిప్పింగ్ ఇస్తారు. And ten to twenty percent వరకు డిస్కౌంట్లు ఇస్తున్నారు. ప్లస్ ప్రోడక్ట్ కూడా కొత్తగా ఉంది. మన మన సబ్స్క్రైబర్స్లో చాలామంది more than ninety five percent positive reviews ఇస్తున్నారు అండ్ రిపీట్ ఆర్డర్స్ చేస్తున్నారు. సో మీకు కూడా కావాలంటే వెబ్సైట్ విజిట్ చేయండి, కొనుగోలు చేయండి, లేదా triple nine seven eight three triple nine four నెంబర్కి మీరు కాంటాక్ట్ చేసి పెట్టవచ్చు. వాళ్ళే ఇప్పుడు ఆఫ్లైన్లో కూడా స్టోర్లు స్టార్ట్ చేస్తున్నారు. ఇప్పుడు ఆన్లైన్లో కాకుండా అన్ని ప్రాంతాల్లో, రాష్ట్ర రెండు తెలుగు రాష్ట్రాల్లో అన్ని సిటీస్లో కూడా, టౌన్స్లో కూడా స్టోర్లు, ఆఫ్లైన్ స్టోర్లు స్టార్ట్ చేస్తున్నారు. ఆల్రెడీ నర్సరావుపేటలో ఒకటి స్టార్ట్ అయింది. హైదరాబాద్లోను బెంగళూరులోను మేబీ ఈ వన్ వీక్ టెన్ డేస్లో స్టార్ట్ అయ్యే అవకాశం ఉందన్నమాట. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే, మీకు ఎక్కడైనా ఆ స్టోర్ ఫ్రాంచైజీ తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే ఆ నెంబర్కి కాల్ చేయండి, triple nine seven eight three triple nine four. లేదా మీకు ఏమైనా ఫస్ట్ ప్రోడక్ట్ శాంపిల్ చూ చూస్తామనుకుంటే ప్రోడక్ట్స్ కూడా మీరు బుక్ చేసుకోవచ్చు. Thank you.